అందరికీ నమస్కారం మాటే మంత్రము ఛానల్కి స్వాగతం అప్పులతో ఇబ్బంది పడుతున్నారా అయితే జూలై పంతొమ్మిది శుక్రవారం రోజున శివయ్యకు వీటితో అభిషేకం చేయండి హిందూ మతంలో ప్రదోష వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ ఉపవాసం శివ పార్వతులకు అంకితం చేయబడింది ఈ పవిత్రమైన రోజున భక్తులు శివయ్యకి ప్రత్యేక పూజలు చేస్తారు అలాగే ఆయన ఆశిస్సులు పొందేందుకు ఉపవాసం ఉండి శివాలయానికి వెళతారు ఈసారి శుక్రప్రదోష వ్రతం రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది శుక్రవారం నాడు ఆచరించాల్సి ఉంది శుక్రవారం నాడు వస్తుంది కనుక దీనిని వ్రతం అంటారు శుక్రప్రదోష వ్రతం శివునికి అంకితం చేయబడిన చాలా ముఖ్యమైన ఉపవాసంగా పరిగణించబడుతుంది శుక్ర ప్రదోష వ్రతాన్ని సంధ్యాకాలంలో పాటిస్తారు ఇది శివుడిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది ప్రతీ నెల ప్రదోష వ్రతం జరుపుకుంటారు ఈ నెల జూలై పంతొమ్మిదవ తేదీన ప్రదోష వ్రతం వచ్చింది హిందూ మతంలో ప్రదోష వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది శుక్రవారం వ్రతం రావడం వల్ల దీన్ని శుక్ర ప్రదోషవ్రతంగా పిలుస్తారు శివ శివపార్వతులని పూజిస్తారు శివుణ్ణి ఆరాధించడం వల్ల విశేషమైన అనుగ్రహం లభిస్తుంది ప్రదోష సమయంలో పూజ చేయడం వల్ల జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే శివుడి ఆశుస్తులతో అవి తొలగిపోతాయి ఈ ఏడాది మకర రాశిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అలాగే కుంభం మీనరాశి వృచ్చికం కర్కాటక రాశిపై అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది శనికి సంబంధించిన దోషాలు ఉన్న వ్యక్తి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి వ్యక్తిగత జీవితం సమస్యలతో నిండిపోతుంది వాటిని తొలగించుకోవడం కోసం ప్రదోష వ్రతం రోజు భోళాశంకరుడికి ప్రత్యేక ఆరాధన చేయాలి ఆ రోజు శివలింగానికి కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల మహాదేవుడు అనుగ్రహం పొందుతారు శివుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలిసిందే అందుకే ప్రదోషవ్రతం రోజున శివలింగానికి తప్పనిసరిగా పంచామృతాలతో అభిషేకం చేస్తే శివుని ఆశిస్సులు లభిస్తాయి శనిదేవుడి చెడు దృష్టి తొలగిపోతుంది జీవితం సాఫీగా సాగుతుంది సమస్యల నుంచి బయటపడతారు పెరుగు శివలింగానికి పెరుగుతో అభిషేకం చేయడం వల్ల జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది శని దోషం నుంచి ఉపశమనం కలుగుతుంది అంతేగాక పాత అప్పుతో ఇబ్బంది పడుతూ ఉంటే లేదా అప్పుల భారం పెరిగిపోతూ ఉంటే ఖచ్చితంగా శుక్రప్రదోష వ్రతం రోజున శివలింగానికి పెరుగుని సమర్పించాలి దీని ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయని రుణ విముక్తి పొందవచ్చని పండితులు చెబుతున్నారు నెయ్యి ప్రదోష వ్రతం రోజు శివలింగానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది నెయ్యితో అభిషేకం చేయడం వల్ల మనసు ధైర్యంగా ఉంటుంది సమస్యల్ని ఎదుర్కోగల సామర్థ్యం వస్తుంది గంధం శివలింగానికి ఖచ్చితంగా గంధం రాయాలి అలా చేయడం వల్ల జీవితంలో గౌరవం కీర్తి ప్రతిష్టలకు ఎప్పుడూ లోటు ఉండదు తేనె పంచామృతాలలో ఒకటైన తేనెతో కూడా శివలింగాన్ని అభిషేకించాలి మత విశ్వాసాల ప్రకారం తేనె సమర్పించడం వల్ల మాటల్లో మాధుర్యం పెరుగుతుంది నీరు పంచామృతాలు లేకపోయినా చెంబుడు స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా చాలు శివుడు ప్రసన్నుడవుతాడు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి నీటిని సమర్పించాలి దీని ఫలితంగా మనశ్శాంతి లభిస్తుంది పాలు శివలింగానికి పాలతో అభిషేకం చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడు ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వ్యాధుల నుంచి ఉపశమనం పొందేందుకు శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి అలాగే ఎంత కష్టపడి పనిచేసినా ఆశించిన ఫలితాలు రాకపోతే శుక్రప్రదోషం రోజున శివలింగానికి పాలు సమర్పించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి పంచదార పంచామృతాల్లో ఒకటైన పంచదారతో శివలింగానికి అభిషేకం చేస్తారు ఇలా చేయడం శుభప్రదంగా భావిస్తారు శివలింగానికి పంచదార సమర్పిస్తే ఇంట్లో సుఖ సంతోషాలకి ఎటువంటి లోటు ఉండదు కుంకుమ పువ్వు శివలింగానికి కుంకుమ పువ్వు సమర్పించడం వల్ల శివుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది అలాగే శివుడికి కుంకుమ పువ్వుతో తిలకం పెట్టడం వల్ల మాంగళ్య దోషం నుంచి విముక్తి కలుగుతుంది సుగంధ ద్రవ్యాలు శివలింగానికి సుగంధ ద్రవ్యాలు సమర్పించడం వల్ల శివయ్య ఆశీస్సులు లభిస్తాయి మనసు శుద్ధి అవుతుంది తామసిక ధోరణుల నుంచి బయటపడతారు వీటితో పాటు శని అనుగ్రహం పొందడం కోసం రావి సెమీ చెట్టుని పూజించాలి నెయ్యి దీపం వెలిగించాలి పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృదోషం తొలగిపోవాలన్నా పూర్వీకులని ప్రసన్నం చేసుకోవాలన్నా శుక్రప్రదోష వ్రతం రోజున శివలింగానికి నల్ల నువ్వులని సమర్పించాలి దీని ద్వారా పితృద్వోషం నుంచి విముక్తి పొంది సుఖ సంతోషాలు పొందవచ్చని నమ్ముతారు సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం వివాహం జరగడంలో ఆటంకాలు ఏర్పడిన వైవాహిక జీవితంలో ఉద్రిక్తతలు ఏర్పడితే ఖచ్చితంగా శుక్రప్రదోష వ్రతం రోజున శివలింగానికి బిల్వ పత్రాలని సమర్పించండి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది అదే సమయంలో వ్యక్తి శాశ్వతమైన ఫలాలను పొందుతారని నమ్ముతారు సుఖ సంతోషాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుందని నమ్మకం విన్నారు కదండి ఈ వీడియో మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి